హ్మ్. హ్మ్.
నా డిగ్రీ.
హ్మ్.
అది అప్పటికి బిగిన్ అయింది డెబ్బైలో, నేను చదివిన తొంభైలో.
హ్మ్. హ్మ్.
మూసేయాల కాలేజీ
హ్మ్.
నడిచింది కదా.
అవును. హ్మ్.
అరే నువ్వు ఎప్పటికప్పుడు అప్డేట్. ఏడాది అయింది, ఏడాది అయ్యాక ఇంకా jagan కారణంగా ఫెయిల్ అయిందంటే సిగ్గుండాలి ఆ మాట అనడానికి.
అదే కదా! ఏడాది అయిన తర్వాత అదే కదా!
రాసినోడికి సిగ్గుండాలా, రాసినోడికి సిగ్గుండాలి, ప్రభుత్వానికి అంటలా నేను, రాసినోడికి సిగ్గుండాలి ఆ మాట అనడానికి.
అది ఇంకా హ్మ్. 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 హ్మ్.
ఏడాది తర్వాత కూడా నువ్వు ఇంకా రెక్టిఫై చేయలేదంటే ఇంకెందుకు నువ్వు?
హ్మ్. అంటే అది ఎవరి అధికారంలోకి ఉన్న ప్రభుత్వ బాధ్యత కదా! కేంద్ర ప్రభుత్వ నిధులొస్తాయి.
అసలు అది కాదండి, బేసిక్గా మెడికల్ కాలేజీలు వచ్చేదాన్ని రద్దు చేసుకోవడమే సంస్కారహీనమైన చర్య, అధర్మం.
ఐదు మెడికల్ కాలేజీలు. హ్మ్. ఆ! అది అది పెద్ అవును. హ్మ్.
అట్లాగే ఈ కాలేజీలని కూడా ఫెసిలిటీ ఏర్పాటు చేయలేకపోవడం అంటే అసమర్థత, లేదా చిన్న చూపు, లేదా ప్రైవేట్ కార్పొరేట్ మెడికల్ కళాశాలల పట్ల అపారమైన ప్రేమతో ఈ వ్యవస్థని నాశనం చెయ్యాలని కోరుకునేటటువంటి కుచ్చిత బుద్ధి, కుచ్చితపు బుద్ధి అది.
అదే కదా! హ్మ్. ఆ! హ్మ్. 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 అవును.
అంతకుముందంతా మనం ప్రభుత్వ కళాశాల, ప్రభుత్వ స్కూళ్ళలోనే చదువుకున్నాం. మన కర్మగాలి మన బిడ్డల టైంకి వచ్చేటప్పటికి ఈ లేకపోతే బతకలేననే పరిస్థితికి వచ్చేసింది ప్రైవేటు కార్పొరేటు.
హ్మ్.
ఏం కర్మ ఇది ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి చెప్పండి?
హ్మ్. మొన్న అమరావతి
ఆ లేకపోతే అసలు ఎంత ప్రశాంతంగా బతికేస్తారు ప్రజలు ఈ దరిద్రం లేకపోతే.
అమరావతికి ఏదో అమెరికా నుంచి యూనివర్సిటీలు వస్తున్నాయి, లేదంటే అక్కడి నుంచి యూనివర్సిటీలు వస్తున్నాయి, రాబోతున్నాయి, ఒప్పందాలు కుదుర్చుకున్నాం అన్నారు. ఇక్కడ వచ్చిన మెడికల్ కాలేజీలని పోనీ ఆయన ఏదో మొదలు పెట్టారు.